హాయ్ అండి, మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నేను విన్నపించుకుంటుంది ఏంటంటే సబ్స్క్రైబులు మర్చిపోకుండా చేయండి. మీ అందరు కూడా మన ఛానల్ని చూస్తూ చక్కగా సబ్స్క్రైబులు చేస్తే మీ అందరి ఆదరామానాలతో నేనైతే ముందుకు సాగిపోతూ ఉంటాను కదండి. అలాగే ఈరోజు మా ఊరిలో అమ్మవారిని చక్కగా కోలాహలంగా నిమజ్జనానికి తీసుకువెళ్తున్నారండి. టపాకాయలు కాలుస్తూ పిల్లలు, పెద్దవాళ్ళు ఆనందంగా అందరు కూడా సంతోషంగా ఉన్నారు. చక్కగా అమ్మవారిని అయితే నిమజ్జనానికి అయితే తీసుకువెళ్తూ ఉన్నారు. సాయంత్రం సమయంలో చల్లని వేళలో అమ్మవారిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు. ఆహ్లాదకరంగా ఉందండి, కన్నుల విందుగా ఉంది. అలాగే రకరకాల వేషధారణలతో, అమ్మవారి వేషధారణలతో అయితే మాత్రము ముందుకు సాగిపోతూ ఉన్నారండి. చాలా ఆనందంగా ఉంది. చూస్తుంటే మనకి కనుల విందుగా ఉంది. చూస్తున్నారు కదా మీరు కూడా ఈ వీడియోలో. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా విజయదశమిని అయితే జరుపుకునే ఉండుంటారు కదండి. ఆనందంగా ఆహ్లాదకరంగా విజయదశమిని అయితే పూర్తి చేసుకొని ఆఖరి రోజు ఇలాగా అమ్మవారిని అయితే నిమజ్జనానికి తీసుకువెళ్తున్నారు. మా ఊరిలో ఆంజనేయ స్వామి గుడిలో 9 రోజులు కూడా 9 అవతారాలతో అమ్మవారిని బాగా కొలిచారండి. తర్వాత విజయదశమి జరుపుకున్నారు. తర్వాత రోజు ఇలాగా అమ్మవారిని నిమజ్జనానికి తీసుకువెళ్తున్నారు. చాలా బాగా జరిపారండి 9 రోజులు కూడా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనము విజయదశమి గురించి చెప్పుకోదగింది ఏంటంటే దుర్గాదేవి మహిషాసురుడితో 9 రోజులు యుద్ధం జరిపి ఆఖరి రోజు అమ్మవారు విజయం సాధించారు కదండి. అందుకనే మనము విజయదశమిగా అయితే చెప్పుకుంటూ ఉంటాం. చెడు పైన మంచి సాధించిన రోజు. ఇంకొక విషయం ఏంటంటే శ్రీరామచంద్రమూర్తి అంటే రాముల వారు దశకంఠుడైన రావణాసురుణ్ణి వధించిన రోజు కూడా అండి. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. అలాగే మహాభారతంలో పాండవులు వనవాసం ముగించుకొని ఆయుధాలను జమ్మి చెట్టుపై నుండి వాళ్ళు తీసుకున్న రోజు తెలుసా అండి? మీ అందరికీ తెలిసే ఉంటుందండి. అలాగే ఈరోజు జమ్మి ఆకు పూజ కూడా చేస్తూ ఉంటాం. నాకు తెలిసిన విషయం అయితే ఇదండి. ఒకవేళ నాకు తెలిసి తెలియక ఏదన్నా మాట్లాడినట్లయితే మీ అమ్మాయిగా నన్ను క్షమించేసేయండి. అలాగే అమ్మవారు చూస్తున్నారా ఎంత చక్కగా ఉన్నారో, ఎంత కోలాహలంగా ఉందోనండి. అమ్మవారిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. దుర్గాదేవి ఎంతో చక్కగా అయితే మనకి కనిపిస్తూ ఉన్నారు.
చక్కగా పులి వాహనంగా, అలాగే ఒక పక్క సింహం చూస్తున్నారా? అదేవిధంగా అమ్మవారైతే ఎంత కళాకాంతులతో అయితే విరజిల్లుతూ ఉన్నారండి. ఎంత ఆనందంగా ఉందో చూస్తుంటేనే నాకే ఆహ్లాదకరంగా అనిపిస్తుందండి. ఎంత చక్కగా అందరు కూడా సంతోషంగా ముందుకు సాగిపోతూ ఉన్నారు. మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నందుకు నాకైతే ఆనందంగా ఉందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీరందరూ కూడా మీ ఆదరాభిమానాలు చూపిస్తున్నందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. బాయ్ అండి.